ఇంతకీ ఈ దినం ప్రభు మనతో మాట్లాడబోయే వర్తమానం ఏంటంటే, దేవుడు మనల్ని నడిపించే మార్గం, అలాగే దేవునికి మన మీద ఉన్న ఒక ప్రణాళిక. దేవునికి మన మీద ఉన్న ప్రణాళిక కొన్నిసార్లు మనకు బయలుపరచబడుతుంది, కొన్నిసార్లు బయలుపరచబడకపోవచ్చు. అయితే ఖచ్చితంగా నేను ఒకటి చెప్పగలను, మన ఒక్కొక్కరి మీద దేవునికి ఉన్న ప్రణాళిక బహు గొప్పది. నిన్ను కన్న తల్లికి నీ మీద నీ గొప్ప ఉద్దేశాలు ఉన్నాయో లేవో నాకు తెలియదు, కానీ నీ కొరకు అహోరాత్రులు ప్రయాసపడిన నీ తండ్రికి నీ మీద అన్ని గొప్ప సంకల్పాలు ఉన్నాయో లేవో నాకు తెలియదు, కానీ క్రైస్తవ జనమా, నీ మీద దేవునికున్న ప్రణాళికలు, ఉద్దేశాలు బహుగంభీరమైనవి, బహు ఉన్నతమైనవి. మరో మాటలో చెప్పాలంటే, నీ పితరుల వంశంలో, నీ కుటుంబ వంశ వృక్షంలో ఎవ్వరిని దీవించినంతగా నిన్ను దీవించాలి అనేది నీ దేవుని యొక్క ఉద్దేశం. మీ తాత ముత్తాతల కాలంలో కానీ, నీ పూర్వీకుల చరిత్రలో కానీ ఎవ్వరిని నిలవబెట్టలేనంతగా నిన్ను ఒక వేడుకగా నిలవబెట్టాలి అనేది నీ మీద దేవునికున్న గొప్ప సంకల్పం. అయితే విషయం ఏంటంటే, ఆయన సంకల్పం మన మీద ఉన్న దేవుడు మనల్ని నడిపించే మార్గం కొన్నిసార్లు అర్థం కాదు. అయ్యో, నా దేవునికి నా జీవితంలో గొప్ప గొప్ప ప్రణాళికలు ఉన్నాయనుకున్నాను, అవును, మరి నా జీవితంలో ఎట్లా జరుగుతుంది ఏంటి, ఎలాంటి సంభవాలు సంభవిస్తున్నాయి ఏంటి, నాశనానికి నేను అప్పగించబడుతున్నానా, ఇక నా బ్రతుకంతా కన్నీళ్లు కలవరాలతోనే ముగించబడతాయా, జీవితంలో ఏం జరుగుతుందో అర్థం కాక, మానవ భాషలో చెప్పాలంటే జుట్టు పీక్కునే పరిస్థితులు కొన్నిసార్లు మన బ్రతుకులో మనకు ఎదురవుతాయి. దేవుడు నడిపించే మార్గం కూడా అలాగే మనకు ఉంటుంది, మనకు అర్థం కాదు. అందుకనే కీర్తనలో చక్కటి మాట మీతో పంచుకుంటాను, చూడండి. కీర్తనల గ్రంథం డెబ్బై ఏడో కీర్తన పంతొమ్మిదో చరణం చూడండి. నీ మార్గము సముద్రములో నుండెను, నీ త్రోవలు మహాజలములలో ఉండెను, నీ అడుగు చాడలు గుర్తింపబడకయుండెను. విన్నారా ఈ మాట? నీ మార్గము సముద్రములో ఉండెను, నీ త్రోవలు మహాజలములలో ఉండెను, నీ అడుగుజాడలు గుర్తింపబడకయుండెను అని మాట్లాడతాడు. విన్నారా? సముద్రంలో మార్గం ఉంటుందా?
సముద్రంలో విస్తారమైన నీళ్లు కదా. మనం సముద్రంలో ప్రయాణమే వెళ్ళేటప్పుడు అసలు ఏ మార్గం గుండా వెళ్తున్నాం, ఏ దిక్కుకు దేవుడు మనల్ని తీసుకుని వెళ్తున్నాడు, రేపు ఎదురుగా పోయే పరిస్థితి ఏంటి, ఏ మార్గం గుండా మనం వెళ్తున్నామో అర్థం కాదు. అందుకనే కీర్తనకర్త అంటాడు, నీ అడుగుజాడలు గుర్తింపబడకయుండెను. అయితే వాక్యం వింటున్న బిడ్డలారా, దేవుని అడుగుజాడలు గుర్తింపబడక ఉన్నట్లుగా నీకు అనిపిస్తూ ఉన్నా దేవునికి మాత్రం ఒక స్పష్టమైన ఆలోచన ఉంది. ఏది దేవుడు అనుమతించినా ఒక ప్లాన్ ప్రకారం, ఒక ఉద్దేశ ప్రకారం, ఒక సంకల్ప ప్రకారమే నిన్ను నడిపిస్తున్నాడు అని నువ్వు గ్రహించు. నడిపించేటప్పుడు నీకు అర్థం కాదు. ఆ పని పూర్తయిన తర్వాత అప్పుడు అంటావు, ఓహో అప్పుడు అందుకు అట్లా జరిగిందా, ఓహో ఆ రోజుల్లో దేవుడు అందుకు నడిపించాడా, రైట్, ఆ రోజు దేవుడు అట్లా నడిపించడమే మంచిది అని విజయాన్ని సాధించిన తర్వాత దేవుడు నడిపించింది సరి అయిన మార్గం అని నువ్వు అనుకుంటావు. విజయం సాధించక మునుపు జీవితం ఎట్లా ఉంటదంటే గజిబిజి గందరగోళంగా, ఏం జరుగుతుందిరా జీవితంలో, ఎంత ప్రార్థన చేస్తున్నావు, ఎంత ఉపవాసం ఉంటున్నావు, ఎంత కన్నీళ్లు గారుస్తున్నావు, కలిగిన దానిలో దశంభాగం నమ్మకంగా దేవునికి ఇస్తున్నావు, శక్తికి మించి దేవునికి కానుకిస్తున్నావు, ఇంత చేసినా ఏంటి దేవుడు నడిపించే మార్గం అని ఫలితం సాధించే వరకు దేవుడు నిన్ను నడిపించే మార్గం సముద్రంలో మహాజలములలో ఎటు నడిపిస్తున్నాడో అర్థం కాక గుర్తు పట్టని రీతిలో ఉంటుంది. మీకు ఒక చిన్న డ్రాయింగ్ చూపించి చూడండి. ఒక చిత్రకారుడికి ఒక అద్భుతమైన చిత్రం గీయాలి, ఒక అద్భుతమైన బొమ్మ గీయాలి అనేది మనస్సులో ఉంటుంది. విన్నారా? ఎక్కడుంటుంది? ఎస్, ఒక అద్భుతమైన బొమ్మ గీయాలి. ఆ ఇమేజ్ ఎక్కడుంటుందంటే మనస్సులో ఉంటుంది. నీ జీవితంలో కూడా దేవునికి ఆయన మనస్సులో నిన్ను ఒక అద్భుతమైన కళాఖండంగా చెక్కాలని, అసలు నువ్వు బ్రతుకుతున్న చోటే నీ గ్రామంలో, నీ పట్టణంలో, నీ బంధువుల మధ్యలో, నీ చెలికాళ్ళందరికంటే నిన్ను హెచ్చుగా హెచ్చించాలి అనేది దేవుని మనస్సులో ఉన్న ఉద్దేశం. ఇంకా చెప్పాలంటే ఆయన ఎట్టివాడో, ఆమేన్, నిన్ను అట్టివాడిగా మార్చాలి అనేది నీ మీద దేవునికి ఉన్న ఉద్దేశం. అది ఆయన మనస్సులో ఉన్న ఉద్దేశం. ఇప్పుడు ఒక చిత్రకారుడు ఉన్నాడు.
తన మనసులో ఒక బొమ్మను గీయాలనుకున్నాడు. గీసే ముందు చూడండి, చుక్కలు పెడుతున్నాడు. దయతో నన్ను క్షమించండి, నేను ఆర్టిస్ట్ని కాదు. మీ హృదయంలో ఉన్న భారం తీసేయటానికి పరిశుద్ధాత్ముడు నన్ను పురికొల్పిన దాన్ని బట్టి ఈ ఒక్క క్షణం నేను ఆర్టిస్ట్ని అవుతున్నాను. చూడండి, చుక్కలు చుక్కలు, చుక్క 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 చుక్క. చూశారు కదా, కొన్నిసార్లు నీ జీవితం కూడా మరకలబడిన జీవితంలాగే ఉంటుంది. అసలు ఈ చుక్కలను చూసినప్పుడు ఏమిరా ముగ్గు గీయబోతున్నాడా ఏంటి జెర్మియా అన్న అనుకుంటారు. చుక్కలు ఏమన్నా అర్థం అవుతున్నాయా? సరే, ఈ చుక్కలతో పాటు ఇంకో పని కూడా చేయబోతున్నాను చూడండి. చూడండి, ఏమర్థమైంది? కొట్టివేతలు చూసారా? కొట్టివేత, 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 కొట్టివేత. నీ జీవితంలో కూడా కొన్నిసార్లు కొట్టివేతలు, జీవితంలో కోల్పోయినట్టు, ఇక ఏమీ మిగలేదు జీవితంలో అన్నట్లుగా కొట్టివేతలు కనపడతాయి. అయితే దేవునికంటూ ఒక ప్రణాళిక ఉంటుంది. చూడండి, ఈ కొట్టివేతల మధ్యలో కొంచెం ఏదో చేయబోయాను చూడండి. ఏంటో బొమ్మ గీస్తున్నట్టున్నారే అని కొంచెం అనిపించింది ఇక్కడ. అనిపించింది కదా? <laughs> ఏ బొమ్మ గీయబోతున్నానో చెప్పండి చూద్దాం. ఎవరైనా గెస్ చేయగలరా? గెస్ చేయగలరా చూడండి. రైట్, నేను అంత పెద్ద ఆర్టిస్ట్ని కాదు, అయినా మీకు అర్థం అవటానికి చెప్తున్నాను. చూసారా? చూసారా? రైట్, చూడండి.
నేను ఆర్టిస్ట్ని కాదండి, నా హృదయంలో మీ గుండెల్లో ఉన్న భారం తీసేయటానికి దే నేను మీకోసం ఈ బొమ్మ గీశాను. చూసారా? ఈ పావురం దేనిలో నుంచి వచ్చింది? చుక్కలు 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 చుక్కలు. కొన్నిసార్లు దేవుడు మనకు చుక్కలు చూపించినట్టే ఉంటాడు. చూశారు కదా, దేవుని మార్గం సముద్రంలో ఉందట, ఆయన త్రోవలు మహాసముద్రంలో ఉన్నాయట, మహాజలాలలో ఉన్నాయట. ఎటు నడిపిస్తున్నాడో అర్థం కాని అడుగుజాడలు గుర్తుపట్టలేకపోతాము అంటాడు. నిజమే, దేవుడు నిన్ను నడిపించే మార్గం నీకు అర్థం కాదు, కానీ ఎస్, ఆ మార్గంలో దేవుడు ఎందుకు నిన్ను నడిపించాడో విజయాన్ని సాధించిన తర్వాత అప్పుడు దేవుని నిన్ను స్తుతించడం ప్రారంభిస్తావు. దేవుడు నడిపించే మార్గంలో కొన్నిసార్లు కొన్ని కీడుగా నీకు కనపడతాయి, అప్పుడు నీ కీడుగా కనపడతాయి. తీరానికి చేరిన తర్వాత అప్పుడు నువ్వు అంటావు, దేవా ఆ కీడు నిజంగా నా మేలు కోసమే జరిగింది, ఆ నష్టం నిజంగా నా లాభం కోసమే జరిగింది. అప్పుడు నువ్వు అంటావు, దేవుడు తన్ను ప్రేమించు వారికి మేలు కలుగుటకై ఆ సమస్తము సమకూడి జరుగుతున్నాయి అని తప్పకుండా నువ్వు దేవుణ్ణి స్తుతిస్తా ఉంటావు. నిజమే, దేవుడు నడిపించే మార్గం ఎట్లా ఉంటుందో యోసేపు జీవితాన్ని మీకు ఒక్కసారి జ్ఞాపకం చేస్తాను. యోసేపు పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంది. ఏంటి? అతన్ని రాజుగా నిలవబెట్టాలని. అబ్రహాముకు ఆశీర్వాదం దొరకలేదు, ఇస్సాకు ఆశీర్వాదం దొరకలేదు, యాకోబుకు ఆశీర్వాదం దొరకలేదు. కానీ యోసేపు పట్ల దేవునికి ఒక గొప్ప ప్రణాళిక అది. ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలారా, నీ పూర్వీకుల్లో ఎవ్వరినీ దీవించనంతగా నిన్ను దేవుడు దీవించాలని కోరుకుంటూ ఉన్నాడు. యోసేపు దేవుడే నీ దేవుడు. యోసేపుని ఎలా నిలవబెట్టాలని ఆశపడ్డాడో యేసు నామం పేరిట నిన్ను నిశ్చయంగా నా దేవుడు ఆ రీతిగా నిలవబెట్టును గాక. అయితే యోసేపు పట్ల దేవునికున్న ప్రణాళిక అంత గొప్పగా ఉంది, కానీ యోసేపు నడిపించిన మార్గం చూడండి, అంత గజిబిజి గందరగోళంగా ఉంది. సింహాసనం మీద కూర్చునే ఆ రోజు వరకు కూడా యోసేపు బ్రతకంతా అయోమయం, గందరగోళం. ఏం జరుగుతుందో యోసేపుకు అర్థం కాల. చూడండి, చిన్నతనంలో యోసేపు తల్లిని పోగొట్టుకున్నాడు.
దాని కారణాన యాకోబే యోసేపు జీవితంలో తానే తల్లి తానే తండ్రి ఆ లోటును తీరుస్తూ ఉన్నాడు. ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, యోసేపు చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకున్నట్లుగా నీ జీవితంలో ఒకవేళ నీ బ్రతుకులో ఎవరినైనా నువ్వు పోగొట్టుకున్నావా? కడుపున పుట్టిన పిల్లలను, కట్టుకున్న భర్తను, కట్టుకున్న భార్యను, కన్న తల్లిదండ్రులను, జీవితంలో ఎవరైనా ఒకవేళ ఎవరినైనా నువ్వు పోగొట్టుకొని అల్లాడిపోతా ఉంటే నీ దేవుడు ఎంత నమ్మదగిన దేవుడో తెలుసా? ఆ లోటును దేవుడే ఏ రీతిగానైనా నీ జీవితంలో తప్పకుండా భర్తీ చేస్తాడు. యోసేపు తల్లి లేనివాడే, కానీ అద్భుతం, తల్లి ప్రేమను పంచేటట్లుగా తండ్రి హృదయాన్ని దేవుడు దర్శించాడు. నీ జీవితంలో కూడా ఏ ప్రేమైనా నీకు దూరమైతే దేవుడే ఆ స్థానాన్ని భర్తీ చేయటానికి ఆ స్థానంలో నిలవబడతాడు అని మర్చిపో. రైట్. యోసేపును తండ్రి అంత ప్రేమిస్తే అన్నలు ఓర్వలేకపోయారు. సొంత అన్నలే యోసేపును ద్వేషించటం ప్రారంభించారు. ఆ అన్నలే యోసేపును గోతులు వేసి, ఆ అన్నలే యోసేపును ఐగుప్తు దేశానికి అమ్మేశారు. ఈరోజు ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, యోసేపుకు యాకోబు ప్రేమ దొరికింది. అదే సమయంలో అన్నల తిరస్కారం కూడా తన బ్రతుకులో ఎదుర్కొంటున్నాడు. నీ జీవితంలో కూడా నిజమే, యోసేపు జీవితంలాగా కొందరు నిన్ను ప్రేమించే వాళ్ళు ఉంటారు, అది దేవుని సంకల్పం. మరికొంతమంది నీ తప్పు లేకుండా, నీ పొరపాటు లేకుండా నిన్ను ద్వేషించే వ్యక్తులు కూడా కొంతమంది తప్పకుండా నీ బ్రతుకులు ఎదురవుతారు. దీని గురించి కలవరపడుకయ్యా, ఇది కూడా దేవుని సంకల్పంలో ఒక భాగమే, గమనించు. కొన్నిసార్లు నువ్వు అనుకుంటావు, దేవా నా మనసులో కూడా నేను వారికి అపకారం తలపెట్టలేదే, నేనేనాడు నన్ను నేనేనాడు వారిని ద్వేషించలేదే, ఎందుకయ్యా వాళ్ళు నన్ను ద్వేషిస్తున్నారు, ఎందుకయ్యా వాళ్ళంత తిరస్కారంగా మాట్లాడుతున్నారు, నేనేం చేశానని వాళ్ళంత తిరస్కారంగా మాట్లాడుతున్నారు అని కొన్నిసార్లు నువ్వు అనుకుంటావు. అమ్మా అయ్యా, కొందరు అపి అపరిమితంగా నిన్ను ప్రేమించటం దేవుని సంకల్పంలో భాగమే. మరికొందరు నిన్ను ద్వేషించటం అది కూడా దేవుని సంకల్పంలో ఉన్న భాగమే అని గ్రహించు. వినారా ఈ మాట? ఎవరో ద్వేషించారని వారిని నువ్వు ద్వేషించుకో, ఎవరో నీ మీద పగబెట్టుకున్నారని వాళ్ళ మీద పగబెట్టుకోకు. యోసేపులాగా క్షమాహృదయం కలిగిన వాడిగా బ్రతుకు. వారి ద్వేషమే రాబోయే దినాల్లో నీ ఆశీర్వాదానికి కారణమని ఆ రోజు నువ్వు గ్రహించగలుగుతావు. Praise the Lord.
రైట్, వాళ్ళు యోసేపు కీడు చేసి ఐగుప్తు దేశానికి అమ్మారు. చూడండి, యోసేపు అనుకున్నాడు, దేవా నా అన్నలే నాకెంత కీడు చేశారు కదయ్యా, నా అన్నలే నాకెంత నష్టం చేశారు కదయ్యా, దేవా చూడయ్యా నా అన్నలు నాకెంత నష్టం చేశారో. ఆ కాలంలో యోసేపు ఆ మాట ఆ రీతిగా అనుకొని ఆలోచించి ఉండొచ్చు. కానీ అద్భుతం తెలుసా, దేవుని సంకల్పంలో భాగమే కొందరు నీకు కీడు చేయటం. అయితే నీకు తెలుసా, వాళ్ళు కీడు చేస్తున్నారు అని అనుకుంటున్నారు, వారికి తెలియకుండా వాళ్ళు నీకు మేలే చేస్తున్నారు. ఎందుకో తెలుసా, నీవు ఆరాధించే దేవుడు ఆ కీడును మేలుగా మారుస్తాడు. ఎస్, ఐగుప్తు దేశంలో ఫోతిఫర్ ఇంట్లోకి వెళ్ళాడు యోసేపు. ఇక్కడ ఐగుప్తు దేశంలో ఫోతిఫర్ ఇంట్లో నమ్మకంగా బ్రతుకుతున్నాడు. అతడు నమ్మకంగా బ్రతుకుతా ఉంటే వయస్సుకు మించిన శోధన, ఫోతిఫర్ భార్య యోసేపు మీద కన్నేసి, రా నాతో పాపం చేద్దాం అని యోసేపును పురికొల్పటం ప్రారంభించింది. ఎందుకు యోసేపును పురికొల్పటం ప్రారంభించిందో తెలుసా? యోసేపు పట్ల దేవునికున్న ఆ గొప్ప ప్రణాళిక నెరవేర్చబడకుండా పాపంలో పడేస్తే దేవుని ప్రణాళిక నెరవేరదు. ఇతన్ని అపవిత్రుడు చేస్తే ఇతని పట్ల దేవునికున్న సంకల్పం నెరవేర్చబడదని సాతానే ఫోతిఫర్ భార్యను రేపి యోసేపు మీదకి పంపించింది. తమ్ముడు, చెల్లి, నీ మీద దేవునికున్న ప్రణాళికలు నెరవేర్చబడకుండా నేను పాపంలో పడేయటానికి కొంతమంది స్నేహితులు నిన్ను రేపుతున్నారు, జాగ్రత్త. నీ ఇంటి పక్క పరాయి పురుషుడు నీ మనస్సును రేపుతాడు, జాగ్రత్త. నీ కాలేజీలో నీ తోటి క్లాస్మేట్ నీ మనస్సును చెరుపుతాడు, జాగ్రత్త. నీ మీద దేవునికున్న ప్రణాళిక అది నిర్వీర్యమైపోవునట్లుగా సేవకుడా కొంతమంది నిన్ను శోధనలోకి లాగుతారు, జాగ్రత్త. ఇంకొక విషయం తెలుసా, అసలు నిన్ను రేపేది, నేను పాపంలో పడేయాలని ప్రయత్నం చేసేది వారు కాదు. వారు అనే కంటే కూడా వారి లోపల సాతాను ప్రవేశించి వాళ్ళ మనస్సును రేపి నీ మీదకు పురికొల్పుతా ఉంటాడు. యోసేపు అది ఎరిగి, అమ్మో నేను పాపం చేయనని చెప్పి పాపానికి దూరంగా పారిపోయాడు. అంత నీతిగా బ్రతికిన యోసేపుకు దక్కిన కిరీటం ఏంటో తెలుసా? చెరసాల. అరే, ఇంత నీతిగా బ్రతికితే అతనికి వచ్చిన ప్రతిఫలం ఏంటాయి అంటే కొన్ని సంవత్సరాల పాటు చెరసాలలో ఖైదీగా మిగిలిపోయాడు. అంటే మానవ భాషలో చెప్పాలంటే ఒక రేపిస్ట్ అనే నింద అతని మీద పడి. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా నీవు చేయని పనులు, నేరాలు నీ మీద మోపబడి కొన్ని నిందలు నీకు వస్తాయి. నీ దేవుడు ఎవరో తెలుసా? నీ నిందలన్నీ వందలుగా మార్చే దేవుడు. యోసేపు తన బ్రతుకులో నిందను అనుభవించాడు. విషయం చూడు, నీవు నిందను అనుభవించటం కూడా దేవుని ప్రణాళికలో భాగమే. ఆలోచించండి. యోసేపు అంత నీతిగా బ్రతికితే అతనికి కిరీటం దొరకల. తమ్ముడు, చెల్లి, కొన్నిసార్లు నీ జీవితంలో కూడా నువ్వెంతో ప్రార్థన చేస్తావు, ప్రార్థనకు తగిన ప్రతిఫలం నువ్వు చూడవు. నిజమే, ఎంతో పవిత్రంగా బ్రతుకుతావు, పవిత్రంగా బ్రతికిన బ్రతుకుకు తగిన ఆశీర్వాదాన్ని నీ కళ్ళతో చూడవు. నిజమే, చాలా యథార్థంగా నమ్మకంగా ఉద్యోగ స్థలంలో ఉద్యోగం చేస్తావు. కానీ ఏం జరిగిందో తెలుసా? అపనమ్మకస్తుడిగా బ్రతుకుతూ అక్కడ మాట ఇక్కడ చెప్పి, ఇక్కడ మాట అక్కడ చెప్పి చెంచాగిరి చేసేవాడికి చక్కటి ప్రమోషన్ వస్తుంది. మోర్దకైలాగా నమ్మకంగా పనిచేసే నీకు కొన్నిసార్లు డిమోషన్ వస్తుంది, గుర్తింపు దొరకదు. కలవరపడకు. మనుషులు నీ నమ్మకత్వాన్ని గుర్తించకపోయినా గుర్తించే దేవుడు ఒకరున్నారు. ఒకరోజు వస్తుంది, తప్పకుండా దేవుడు కనికరిస్తాడు. విషయం చూడండి, యోసేపు ఇప్పుడు చెరసాల్లో పడ్డాడు. విన్నారు కదా, యోసేపు ఇప్పుడు చెరసాల్లో పడిన తర్వాత యోసేపు ఆలోచించి ఉంటాడు, దేవా నన్నేమో రాజుగా చేస్తానన్నావు, ఏంటి నా జీవితంలో జరిగింది? విన్నారు కదా, అన్ని చుక్కలు చుక్కలు నిందలే కదా, అన్ని కొట్టివేతలే కదా. ఎక్కడో హెబ్రోన్లో ఉండేవాడిని షెకెముకు తీసుకొచ్చావు, దోతానుకు తీసుకొచ్చావు, గోతిలో పడేసావు, ఐగుప్తు దేశానికి తీసుకొచ్చావు. చూడండి, ఐగుప్తు దేశానికి తీసుకొచ్చావు, ఐగుప్తు దేశంలో తీసుకుని వెళ్ళి చెరసాల్లో పడేసావు. ఏంటి ప్రభు నా పట్ల నీకున్న ఉద్దేశం? అసలు నా జీవితంలో నువ్వేం చేయాలనుకుంటున్నావో నాకు అర్థం కావట్లేదయ్యా అన్నట్లుగా డెఫినెట్ గా యోసేపు జుట్టు పీక్కొని ఉంటాడు. ఆలోచించి ఆలోచించి పిచ్చోడైపోయి ఉంటాడు. నిజమే దైవజనమా, దేవుడు నిన్ను ఎటు నడిపిస్తున్నాడో నీకు అర్థం కాదు. కారణం, ఆయన మార్గం సముద్రంలో ఉంది, ఆయన త్రోవలు మహాజలములలో ఉన్నాయి, ఆయన అడుగుజాడలు నువ్వు గుర్తుపట్టలేవు. కానీ చివరికి ఏం జరిగిందో తెలుసా? నీవు కోరిన రేవుకే దేవుడు నిన్ను నడిపిస్తాడు. Praise the Lord. దేవుని సంకల్పం నీ పట్ల ఏదైతే ఉందో, ప్రపంచమంతా నీకు వ్యతిరేకంగా లేచినా ఆయన కార్యము చేయగా త్రిప్పగలిగిన వాడెవడు?
ఆమేన్. ఆయన కార్యము చేయగా త్రిప్పగలిగిన వాడెవరు? ఆయన తలుపులు తెరవగా ఎస్ మోయగలిగిన వాడెవరు? యోసేపు పట్ల దేవునికి ఉన్న ప్రణాళిక రాజుగా నిలవబెట్టడం కదా. ఏంటి రాజుగా నిలవబెడతానన్నాడు, నా జీవితంలో ఇట్లా జరిగింది ఏంటి యోసేపు అనుకుంటూ ఉంటుండగా ఒక సమయం వచ్చింది, చెరసాలలో నుండి దేవుడు విడిపించి సింహాసనం మీద యోసేపును దేవుడు కూర్చోబెట్టాడు. అప్పుడు సింహాసనం మీద కూర్చోబెట్టిన తర్వాత ఇప్పుడు యోసేపు ఏమనుకుంటాడో తెలుసా? అయ్యా, నా అన్నలు నన్ను ద్వేషించటమే మంచిదైంది. ఎట్లా? అన్నలు ద్వేషించకపోతే ఐగుప్తు దేశానికి ఎందుకు వచ్చేవాడు? ప్రైజ్లో అన్నలు ద్వేషించకపోతే అసలు ఐగుప్తు దేశానికి రావాల్సిన అవసరత యోసేపుకి ఏముంది? అంటే కొందరు నిన్ను ద్వేషించటం వెనక కూడా దేవుని ప్రణాళికలో భాగమే అని గ్రహించు. అయ్యా, పోతీఫరు భార్య నా మీద నింద మోపి చెరసాలలో వేయటమే నాకు మేలయ్యా. అప్పుడేమనుకున్నాడు? నన్నెందుకు చెరసాలలో పడేసేవయ్యా అన్నాడు. సింహాసనం మీద కూర్చున్న తర్వాత ఏమంటాడు? నన్ను నువ్వు చెరసాలలో పడ పడేయటమే ఇది నాకు మేలయ్యా, ఆ రోజు ఆ అపవాదు నా మీద పడటమే నాకు ఆశీర్వాదం అయ్యా అని చెప్పి సింహాసనం మీద కూర్చున్న తర్వాత హృదయమార దేవుని స్తుతించడం ప్రారంభించాడు. నీవు వెళ్ళే మార్గం నీకు తెలియకపోవచ్చు, నీ యేసుకు తెలుసు. దైవజనులు యేసన్న గారు ఒక పాట రాశారు కదా, నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును, నేను వెళ్ళే మార్గం. నీవే మార్గం గుండా వెళ్తున్నావో నీకు తెలియకపోవచ్చు, నీకు అర్థం కాకపోవచ్చు, కానీ నిన్ను నడిపించే మార్గం ఏదో ఆ దేవునికి తెలుసు. ముగింపులో నువ్వు విజయం సాధించిన తర్వాత అప్పుడు నువ్వేమంటావో తెలుసా? సరి అయిన మార్గంలో నేను నన్ను నడిపించేవయ్యా, ఆ రోజు నాకు అర్థం కాలేదు కానీ ఈ రోజు నాకు అర్థమైందయ్యా అని ప్రభును నువ్వు స్తుతించే రోజులు తప్పకుండా దేవుడు నీకు అనుగ్రహించునుగాక. కీర్తనలో చూస్తాం కదా, కోరిన రేవుకే వారిని నడిపించాడు. దైవ జనమా, ఈరోజు కొన్ని గందరగోళాలు నీ జీవితంలో ఉండొచ్చు, కొన్ని ద్వేషాలు నీ జీవితంలో నువ్వు ఎదుర్కోవచ్చు, కొన్ని తిరస్కారాలు, కొన్ని నిందలు, కొన్ని అవమానాలు, కొన్ని అపవాదులు, కొన్ని అవహేళనలు, కొన్ని తిరస్కారాలు, కొన్ని తృణీకారాలు నీ జీవితంలో నువ్వు అనుభవించవచ్చు. ఒక రోజు రాబోతుంది, తృణీకరించబడిన ప్రజల మధ్యలోనే తలమానికగా నా దేవుడు నిన్ను నిలవబెట్టునుగాక.
Praise the lord. తలమానికగా దేవుడు నిలవబెట్టును గాక. నేను రాజునవుతాను రాజునవుతానని అన్నలతో చెప్తే ఎగతాళి చేశారు కదా, నాన్న కూడా దాన్ని అంతగా పట్టించుకోలేదు కదా. ఒక రోజు వచ్చింది, యోసేపు ఐగుప్తు దేశంలో సింహాసనం మీద కూర్చున్నప్పుడు పదకొండు మంది తోబుట్టులు వచ్చి సాగిల పడ్డారు. ఎస్, దేవుడు తనకిచ్చిన కలను దేవుడు నెరవేర్చాడు. ఇంకొక విచిత్రం చెప్పమంటారా? యోసేపు మొత్తం నూట పది సంవత్సరాలు బ్రతికాడు. ఈ నూట పది సంవత్సరాల్లో పదిహేడు సంవత్సరాలు తండ్రి ఇంట్లో ఉన్నాడు. అదే పెద్ద శ్రమతో కూడుకున్న కాలం కాదు. పదిహేడు సంవత్సరాల వరకు తండ్రి ఇంట్లో ఉన్నాడు. తర్వాత పదిహేడు సంవత్సరంలో ఐగుప్తు దేశానికి వచ్చాడు. ముప్పయో సంవత్సరాన రాజు అయ్యాడు. ఓ రకంగా చెప్పాలంటే యోసేపు బాగా శ్రమలు అనుభవించిన కాలం ఎస్ పదమూడు సంవత్సరాలు. రాజుగా ఊరేగించబడిన కాలం ఎనభై సంవత్సరాలు. శ్రమపడిన కాలం పదమూడు సంవత్సరాలు. రాజుగా దేవుని మహిమను ఆశీర్వాదాన్ని అనుభవించాల్సి అనుభవించిన సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు. ఈరోజు క్రైస్తవ జనమా, నీ జీవితంలో కూడా శ్రమలు కొద్ది రోజులే, కన్నీళ్లు కొద్ది రోజులే, కలవరాలు కొద్ది రోజులే. పదమూడు సంవత్సరాలు కన్నీళ్లు అనుభవిస్తే ఎనభై సంవత్సరాలు మహారాజులాగా ఊరేగించాడు. దేవుని చేతికి అప్పగించుకో. హృదయంలో నుంచి మాట మాట్లాడు. దేవా, నీవు నన్ను నడిపించే మార్గం నాకు అర్థం కాకపోయినా ఒకరోజు కోరిన రేవుకే నన్ను నడిపిస్తావయ్యా. నా మీద నీకున్న ప్రణాళిక తప్పకుండా నెరవేరుస్తావయ్యా. కానీ ఆ శోధన కాలంలో యోసేపులాగా బ్రతికే కృప నాకు దయచేయ్యా. ప్రభును కోరుకుందాం. యేసు నామం పేరిట ఈ రీతిగా చుక్కలు చుక్కలుగా కనబడుతున్న ఒక అందమైన పావురంగా అందమైన జీవితాన్ని నా ప్రభు నీకు అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను, అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. తండ్రి, మీకు స్తోత్రం. అవును నాయన, మీరు మమ్మల్ని నడిపించే మార్గం కొన్నిసార్లు మాకు అర్థం కాదు, గందరగోళంగా ఉంటది. అసలు మా జీవితంలో ఏం జరుగుతుందో అర్థం కాని గందరగోళ పరిస్థితుల మధ్యలో నలిగిపోతాం. నాయనా, విజయాన్ని సాధించిన తర్వాత అప్పుడు ఎస్ సరి అయిన మార్గంలోనే దేవుడు మమ్మల్ని నడిపించాడని ఆ రోజు మేము మిమ్మల్ని స్తుతిస్తాం. అయ్యా, జీవితం అర్థం కాక గందరగోళాల మధ్యలో కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్న ఈ ప్రజల కొరకు ప్రార్థన చేస్తున్నాను. యేసు నామం పేరిట ఈ వాక్యమిని ఓదార్పు పొందుకుందురుగాక. ఓదార్పే కాదయ్యా, యోసేపు పట్ల మీకున్న ప్రణాళిక ఎలా నెరవేర్చబడిందో ఈ వాక్యమైన ప్రతి బిడ్డ జీవితంలో మీ ప్రణాళిక మీరు నెరవేర్చుదురుగాక.
మీ ప్రణాళిక నెరవేర్చబడకుండా ఆటంకంగా నిలిచిన ప్రతి దుష్టశక్తి యేసు నామములో పాతాళములో తొక్కివేయబడును గాక. చేతులెత్తి దీవిస్తున్నాను. యోసేపు దేవుడే మా దేవుడని, దానియేలు దేవుడే మా దేవుడని, ఎస్ దావీదు దేవుడే మా దేవుడని మిమ్మల్ని స్తుతిస్తూ యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.